ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ 5 విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో, ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు ఈ విశ్వవసు నామ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అని అనుకుంటే కనుక ఎక్కువగా విష్ణు ఆరాధన ప్లస్ గణపతి యొక్క ఆరాధన చేయండి. ముఖ్యంగా కాకపోతే మొదటి 3 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫైనాన్షియల్ డీల్స్ విషయంలో. మీరు కాస్త నవగ్రహాల్లో శని మరియు శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేస్తున్నట్లయితే శనివారం శుక్రవారము ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. బుధుడి దగ్గర కూడా చేయొచ్చు. అయితే ఇక్కడ ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇంకా మాకు గ్రోత్ రావాలండి, మాకు అనుకున్నంత రాలేకపోతుంది. చాలామందికి ఏమవుతుందంటే వాళ్ళకి ధనాధిపతి వాళ్ళ పర్సనల్ చార్ట్లో పాడవుతాడు. అలాంటప్పుడు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమః. కాకపోతే ఈ సంవత్సరం గురువు లాభాధిపతి రెండులోకి వస్తున్నాడు కాబట్టి పెద్దగా భయపడాల్సిన పని లేదు. కాకపోతే మీరు ఈ జూన్ తర్వాత ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలో కానివ్వండి, లేదా ఏదైనా ఒక గృహం కన్స్ట్రక్షన్ చేసే విషయంలో కానివ్వండి, వాహనాలు తీసుకునే విషయంలో కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండండి. జూన్ తర్వాత కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుందండి, తప్పదు, మేము ఆల్రెడీ అడ్వాన్స్ పే చేసేసాం, అందులోకి వెళ్ళాలి, సంథింగ్ ఉంటాయి కొన్ని కొన్ని. అలాంటప్పుడు సూర్యుణ్ణి గణపతిని ఎక్కువ ఆరాధించండి. లేదా కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఏవో తెలియని ఆటంకాలు కలుగుతున్నాయి అన్నప్పుడు కూడా మీరు సూర్యకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, సూర్య ఆరాధన గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే ఆటంకాలు తగ్గుతాయి. కేవలం దాని విషయంలోనే కాదు, విద్యా విషయంలో కూడా. మరి ఇక్కడ కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మీకు అభివృద్ధి కావాలి అంటే ఏం చేయాలి? దశమాధిపతి భాగ్యాధిపతి ఒక్కరే అయ్యి జలరాశుల్లోకి ఎంటర్ అయ్యాడు శని మీకు. కాబట్టి పర్టికులర్గా నీరు ఉండేటువంటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేటువంటి సిటీస్ కొన్ని ఉంటాయి, అక్కడ మీరు ఎంచుకోవడం కానీ, అంటే అటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉద్యోగం కోసం ఎంచుకోవడం కానీ, అలాగే కాస్త మీరు మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజితాయే నమః అనే నామస్మరణ మీకు చక్కగా ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఈ అప్పులు తీరాలి అని అనుకుంటే మాత్రం మీరు ఎక్కువగా చేయవలసింది ఓం అపర్ణాయే నమః అని మాత్రం ఎక్కువగా చేయండి. చేస్తూ శుక్రుడు సహజంగానే మీకు కొంతవరకు శుభుడు అవుతాడు, లగ్నాధిపతి అవుతాడు కాబట్టి. కాకపోతే మీరు ఇక్కడ అప్పు మరింత ఎక్కువగా తీరాలి అని అనుకుంటే గోంగూర మరియు మనకి అరటికాయలు అంటారు, చిన్నగా కట్ చేయండి. అరటికాయలని కట్ చేసి మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోవులకు తినిపిస్తూ అపర్ణాయ నమః అనే మంత్రం చేయండి. తొందరగా మీకు అప్పుల బాధలు అనేటువంటివి తగ్గుతాయి. కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శని గురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి. మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి. కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త 2-3 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి, దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే. అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసునామ సంవత్సరం స్టార్ట్ అయిన 3 నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే, నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి. స్కందుణ్ణి ఆరాధించడము, కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు. అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజకేసరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి. గురుకర్మ యోగం ఏర్పడటమే ధర్మకర్మాది యోగా, గురుకర్మ యోగము, టీచింగ్ యోగా అంటూ ఉంటారు. బట్ ఆ యోగం ఏర్పడటం ఒక ఎత్తు, ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు. ఎలా అంటే చూడండి, కొంతమంది టీచింగ్స్ చేస్తూ ఉంటారు. టీచింగ్ ద్వారా నెలకు 10,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కూల్స్, కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరికీ వచ్చేది వీటి మూలంగానే. కానీ అది ఎంత బలం ఉంది, టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు, దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ. కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది.
కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు. కుంభంలోకి రాహువు, సప్తమంలో కేతు వస్తున్నాడు. కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా. చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు. వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది. కుంభలగ్నము కుంభరాశి మీకు ఈ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే మీరు చేయవలసింది శనిగురు గ్రహాల దగ్గర దీపారాధన ఒకటి చేయండి. మరియు చంద్ర కుజ గ్రహాల దగ్గర కూడా కాస్త దీపారాధన చేయండి. కుంభం వారికి ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేది పెరిగి తీరుతుంది. ఇక ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగ సంబంధించిన విషయాలు చూసుకున్నట్లయితే సంవత్సరం మొదట్లో కాస్త 2-3 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. దాని తర్వాత బాగుంటుంది చెప్పాలంటే. అలాగే కొంచెం ప్రమోషన్స్ రావాలనుకునేటువంటి వారికి కూడా విశ్వవసునామ సంవత్సరం స్టార్ట్ అయిన 3 నెలల తర్వాత నుంచి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఉద్యోగ సంబంధించిన విషయంలో మంచి ఇంప్రూవ్మెంట్స్ కావాలంటే, నాకు అసలు ఇంప్రూవ్మెంట్స్ లేవని బాధపడేటువంటి వారు ఎక్కువగా స్కందుణ్ణి ఆరాధించాలి. స్కందుణ్ణి ఆరాధించడము, కొంతమంది చూడండి అసలు ఉద్యోగాలే దొరకవు. అలాంటి వారు ప్రత్యేకంగా చంద్ర గురు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తున్నట్లయితే ఇన్బిల్ట్గానే ఒక గజకేసరి యోగం అనేటువంటిది యాక్టివ్ అవుతుంది మీకు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ వ్యాపార లాభాలంటే ఇక్కడ ప్రధానంగా మీకు ద్వితీయ లాభాధిపతి గురువు అవుతాడు. కాబట్టి సర్వసాధారణంగానే కుంభలగ్నము లేదా కుంభరాశి వారు టీచింగ్స్, ట్రైనింగ్స్, కన్సల్టెన్సీ రిలేటెడ్ ఎవరికైనా గైడింగ్ చేసేటువంటి వాటిల్లో బాగా రాణించడం జరుగుతుంది. అయితే ఇక్కడ గురువు యొక్క బలం ఎంత ఉంది అనేటువంటి తీసుకోవాలి. గురుకర్మ యోగం ఏర్పడమే ధర్మకర్మాది యోగా, గురుకర్మ యోగము, టీచింగ్ యోగా అంటూ ఉంటారు. బట్ ఆ యోగం ఏర్పడడం ఒక ఎత్తు, ఆ యోగం ఏర్పడి అది ఎంతవరకు తీసుకెళ్తుంది అనేది ఒక ఎత్తు. ఎలా అంటే చూడండి, కొంతమంది టీచింగ్ చేస్తూ ఉంటారు. టీచింగ్ ద్వారా నెలకు 10,000 సంపాదించే వాళ్ళు ఉన్నారు. స్కూల్స్ కాలేజెస్ పెట్టుకొని నెలకు కోట్లు సంపాదించే వాళ్ళు. వీళ్ళిద్దరికీ వచ్చేది వీటి మూలంగానే. కానీ అది ఎంత బలం ఉంది, టీచింగ్ లైన్లో ఏదో జీవితం వెళ్ళిపోతుందా లేకపోతే ఇంకో లైన్లోకి వెళ్తే బాగుంటుందా అని ఎట్లా డిసైడ్ చేయాలంటే మీ జన్మజాతకంలో ధన భాగ్య పంచమ లాభాధిపతులు అసలు ఎలా ఉన్నారు, దశమాధిపతి ఎలా ఉన్నాడు అనేది చూసుకోవాలి. అదేవిధంగా మీకు వ్యాపార లాభాలు ఇచ్చేది కూడా గురువే అవుతాడు ఇక్కడ. కాబట్టి జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ మరియు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః అనే నామస్మరణ మీకు చక్కటి ఫలితాలు ఇస్తుంది.
కాకపోతే కొంతమందికి వివాహ సంబంధించిన విషయంలో ఇబ్బంది ఉన్నటువంటి వారు, ఎందుకంటే ఇప్పుడు మనకి రాహుకేతులు కూడా మారుతున్నారు. కుంభంలోకి రాహువు, సప్తమంలో కేతు వస్తున్నాడు. కాబట్టి రాహుకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి ఎక్కువగా. చేస్తుంటే వివాహ జీవితంలో ఇబ్బంది ఉండదు. వివాహం కోసం చేసే ప్రయత్నాలు కూడా సక్సెస్ అవ్వడం జరుగుతుంది.